ఊహించండి, ఒక గ్రామం మొత్తం రెండు వేల కుటుంబాలు, అంటే ఆ గ్రామంలోనే ఐదు వందలకి పైగా జంటలు పుట్టాయి. అంటే దాదాపు ప్రతి ఇంట్లో ఒక ట్విన్ పేర్ ఉంటుంది. ఇది ఒక జెనెటిక్ కోఇన్సిడెంటేనా లేక ఇది ఒక మిస్టరీ ఆఫ్ నేచరా? ఇది కేరళలోని Kodinhi village, land of twins. Hi అందరికీ, నేను harish. ఇది మీ గళం explore. ఈరోజు explore చేయబోతున్నది Kodinhi అనే గ్రామం. ఇది ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన గ్రామాలలో ఒకటి. ఎందుకంటే ఇక్కడ ట్విన్ చిల్డ్రన్స్ పుట్టడం ఒక సాధారణ విషయమే. దీనికి కారణం ఏమిటో తెలుసుకోవడానికి సైన్స్, మెడిసిన్, ఆంథ్రోపాలజీ అంతా ప్రయత్నిస్తున్నారు. కానీ ఇప్పటికీ ఇది పూర్తిగా సాల్వ్ కాలేదు. హిస్టారికల్ సైంటిఫిక్ కాంటెక్స్ట్లో మనం ఇక్కడ చూస్తే Kodinhi గ్రామం కేరళ మలప్పురం డిస్ట్రిక్ట్లోనే ఉంది. జనాభా దాదాపుగా రెండు వేల ఫ్యామిలీస్. కానీ రెండు వేల ఎనిమిదిలో చేసిన ఒక మెడికల్ సర్వేలో షాకింగ్ ఫ్యాక్ట్ బయటపడింది. రెండు వందల ఇరవై జంటలు ట్విన్ సిబ్లింగ్స్ అఫీషియల్లీ రికార్డెడ్ అయ్యాయి. ఇంకా అన్అఫీషియల్గా చూస్తే నాలుగు వందల నుంచి ఐదు వందల పేర్స్ వరకు ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. ప్రపంచ సగటులో ఒక గ్రామంలో వెయ్యి ప్రసవాలలో నాలుగు నుంచి ఐదు ట్విన్స్ బర్త్ వస్తాయి. కానీ కొదినిలో అదే సంఖ్య forty five per thousand birth, అంటే దాదాపుగా తొమ్మిది నుంచి పది రెట్లు ఎక్కువ. ఇది ఒక స్టాటిస్టికల్ అనోమలీ. మల్టిపుల్ థియరీస్ ఇక్కడ మనం చూస్తే ఒకటోది జెనెటిక్ ఫ్యాక్టర్. కొంతమంది రీసెర్చర్స్ చెప్తున్నారు ఇది ఒక ప్రత్యేకమైన జెనెటిక్ లైనేజ్, అంటే ఈ గ్రామ పూర్వీకులలో ట్విన్స్ బర్త్స్ ఎక్కువగా ఉండటం వల్ల అది తరతరాలుగా కొనసాగుతుందని. రెండోది ఎన్విరాన్మెంటల్ ఇన్ఫ్లుయెన్స్. ఇంకొక థియరీ లోకల్ ఎన్విరాన్మెంట్. Kodinhi నీరు మరియు మట్టి కంపోజిషన్లో ఏదో స్పెషల్ ఫ్యాక్టర్ ఉండవచ్చని సైంటిస్ట్ అంటున్నారు. ఉదాహరణకు నైజీరియాలోని లోబోరా అనే ట్విన్ క్యాపిటల్ కూడా ఇలాగే ఉంది. అక్కడ డైట్లోని కసావా రూట్ కారణమని రీసెర్చ్ ఊహించారు. అలాంటిది కొదినిలో కూడా ఉండవచ్చని కొన్ని అనుమానాలు. మూడోది కెమికల్ ట్రాసెస్ ఇన్ వాటర్. కొన్ని మెడికల్ టీమ్స్ లోకల్ వాటర్ శాంపిల్స్ని పరిశీలించాయి. అందులో హార్మోనల్ మినరల్ కంటెంట్ వల్ల మల్టిపుల్ ఓవ్యులేషన్ ఛాన్సెస్ పెరుగుతున్నాయేమో అన్నది ఒక హైపోథీసిస్. నాలుగోది గ్లోబల్ పారలెల్స్. బ్రెజిల్లోని కాండిగో గొడై అనే గ్రామం, నైజీరియాలోని లోబోరా కూడా ట్విన్ బర్త్ రేట్స్తో ప్రసిద్ధి చెందాయి. అంటే ఇది ఒక ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ కాదు, వరల్డ్ వైడ్ రిక్యూరింగ్ మిస్టరీ. ఐదోది స్టిల్ అన్సాల్వ్డ్. కానీ డిఎన్ఏ టెస్ట్లు, ఎన్విరాన్మెంట్ చెక్స్ చేసినా ఇప్పటి వరకు ఒక సాలిడ్ సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ దొరకలేదు. సో ఇది ఇప్పటికీ ఒక living mystery of India. Haunted mythological యాంగిల్లో మనం ఇక్కడ చూస్తే స్థానిక బిలీఫ్స్లో Kodinhi గ్రామం ఒక డివైన్ బ్లెస్సింగ్ అని చెప్తారు. కొంతమంది ఇది ఒక కర్స్ అని కూడా నమ్ముతారు. ఎందుకంటే జంటలు ఎక్కువగా పుట్టడం వల్ల విలేజ్ ఫ్యూచర్ మిస్టీరియస్ అని చెప్తారు. ఇంకా కొన్ని మిత్స్.
ఇది ఒక దేవాలయ శక్తి కారణం. కొందరు విలేజర్స్ వాటర్లోని ఒక సూపర్ న్యాచురల్ ఫోర్స్ ఉందని నమ్ముతారు. అదే కాక కొంతమంది కాన్స్పిరెన్సీ లవర్ చెప్తారు ఇది ఒక సీక్రెట్ మెడికల్ ఎక్స్పెరిమెంట్ ప్రభావం అని. కానీ ఇవన్నీ కూడా అర్బన్ లెజెండ్స్ మాత్రమే. మరి మీరేమనుకుంటున్నారు? Kodinhi గ్రామం ఒక రేట్ జెనెటిక్ ఫోనమినేనా, లేక ఒక ఎన్విరాన్మెంట్ మిస్టరీనా, లేదా నిజంగా సూపర్ న్యాచురల్ ఫోర్స్ ఇన్ఫ్లుయెన్స్ ఉందా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే గళం explore ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నేను Harish, signing off. Thank you.